హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఈరోజు వీడియోలో మెన్స్ బ్రేస్లెట్ కలెక్షన్స్ అండి. The Chennai shopping mall Kukatpally branch నుంచి అయితే వీడియో రిలీజ్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఐటెం నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే చెన్నై షాపింగ్ మాల్ నుంచి మన ఛానల్లో చాలా వీడియోస్ని అయితే రిలీజ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్ని వీడియోస్ కూడా చూడండి. చెన్నై జ్యువెలర్స్లో విఏ కూడా రీజనబుల్గానే ఉంటుందండి. గోల్డ్ జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ కలెక్షన్స్. చెన్నై షాపింగ్ మాల్లో all types of gold jewellery items ఉన్నాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా గోల్డ్ బ్రేస్లెట్స్ కాకుండా ఇలా కొంచెం ట్రెండీగా అయితే ఉన్నాయండి. లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడాను. ఈ ఐటమ్ మనకు 10 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుంది. బెల్ట్ వస్తుంది, బ్లాక్ కలర్ బెల్ట్, గోల్డ్తో అక్కడక్కడ హైలైట్ చేశారు. డైలీ యూస్ పర్పస్ బాగుంటాయి ఇవన్నీ కూడా. ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను. ఇది చాలా బాగుందండి. స్మాల్ సైజులో ఆ వెంకటేశ్వర స్వామి ఐడల్తో వస్తుంది. అక్కడక్కడ గోల్డ్ రింగ్స్ని ఇచ్చారు. బ్లాక్ కలర్ బెల్ట్తో హైలైట్ చేశారు. 8.54 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కే వచ్చేస్తుంది. డైలీ యూస్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. ఈ ఐటెం కూడా చాలా బాగుంది. ఓంకారంతో వస్తుంది, అలాంగ్ విత్ రుద్రాక్ష, అలాగే డమరుకంతో హైలైట్ చేశారు. బ్లాక్ కలర్ బెల్ట్ వస్తుంది మనకు. అక్కడక్కడ గోల్డ్ రింగ్స్ తోటి హైలైట్ చేశారండి. 8.540 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కే వచ్చేస్తుంది. ఇది టోటల్గా రుద్రాక్ష బ్రాస్లెట్. మనకు మిడిల్ పోర్షన్ అంతా కూడా రుద్రాక్షతో హైలైట్ అవుతుందండి. అటు ఇటు కూడా గోల్డ్తో డిజైనింగ్ హైలైట్ చేశారు. 35.850 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి వచ్చేస్తుంది. ఇక ప్యూర్ గోల్డ్లో అయితే కొన్ని ఐటమ్స్ని చూస్తున్నామండి. 8 గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అయ్యి మనకు 30 గ్రామ్స్ వరకు ఉన్నాయి. 8.305 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కే డిజైన్ చేశారు. సింపుల్గా ఓవరాల్గా లుక్ కూడా చూడొచ్చు మీరు. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్కి కూడా నేను గ్రాస్ వెయిట్ అలాగే నెట్ వెయిట్ రెండు కూడా మెన్షన్ చేస్తున్నాను. కొన్ని ఐటమ్స్కి గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ రెండు సేమ్ ఉన్నాయి. ఇది మరొక ఐటమ్ అండి. మనకు 8.035 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి వచ్చేస్తుంది. సన్నగా ఉంది. మాకు బ్రాడ్గా వద్దు, సన్నగా సింపుల్గా ఉండాలనుకునే వాళ్ళు ఇలాంటి ఐటమ్స్ని ప్రిఫర్ చేసుకోవచ్చు. మీకు బ్రాడ్గా కావాలన్నా కూడా బ్రాడ్ మోడల్స్ ఉన్నాయి. అలాగే సన్నగా థిన్గా కావాలన్నా అలాంటి మోడల్స్ కూడా ఉన్నాయండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఐటమ్స్ని చూస్ చేసుకోవచ్చు. ఇది మరొక ఐటమ్ అండి. మిడిల్లో అంతా మనకు కట్ వర్క్ స్టైల్ డిజైనింగ్ వచ్చింది. అటు ఇటు కూడా చైన్ తోటి హైలైట్ చేశారు. 10.160 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా డైలీ యూస్ పర్పస్, ఆఫీస్ వేర్కి బాగుంటాయి. ఇది మరొక ఐటమ్ అండి. సింపుల్గా త్రూ అవుట్ అంతా కూడా ఒకే డిజైన్తో హైలైట్ చేశారు. 8.155 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కే వచ్చేస్తుంది.
ఈరోజు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా thechennaishoppingmall Kukatpally branch నుంచి అయితే చూస్తున్నామండి. ఏదైనా ఐటమ్ నచ్చి ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ మీద చెన్నై షాపింగ్ మాల్ వాళ్ళ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు త్రూ వాట్సాప్ ద్వారా పింగ్ చేసి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చండి. ఇది మరొక ఐటమ్, 12 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి వచ్చేస్తుంది. మిడిల్లో స్మాల్ డీటెయిలింగ్గా డిజైన్ చేశారు. అటు ఇటు కూడా మనకు చైన్ వస్తుంది. కొన్ని ఐటమ్స్ సిమిలర్గా ఉంటాయి కానీ బట్ వెయిట్ వైజ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, వెయిట్లో అనేది వేరియేషన్ ఉంటుంది. ఇది మరొక ఐటమ్ అండి, 10 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా డైలీ యూస్ పర్పస్ యూస్ చేసుకోవచ్చండి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. 11.945 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి డిజైన్ చేశారు. చాలా బాగుంది కటింగ్ అది కూడా. ఇది మరొక ఐటమ్ అండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంది. 7 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కే వచ్చేస్తుంది మనకు. చాలా తక్కువ వెయిట్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అనేవి షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది ఇంకొక ఐటమ్ అండి, ఇది డిఫరెంట్ లుక్లో ఉంది, రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా వెరైటీ లుక్లో ఉంది. ఈ టైప్ ఆఫ్ బ్రేస్లెట్స్ని ఇష్టపడే వాళ్ళు ఈ ఐటమ్ని చూస్ చేసుకోవచ్చు. 10 గ్రామ్స్కి మనకు వచ్చేస్తుంది. ఇది మరొక ఐటమ్ అండి, ఇది కూడా డిఫరెంట్ లుక్లో ఉంది. 10.340 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. ఈ కటింగ్ కూడా అంత డిజైనింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా డిజైన్ వైజ్ కూడా కొంచెం డిఫరెంట్ లుక్లో ఉంది. ఈ ఐటమ్ కూడా అండి రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా వెరైటీ డిఫరెంట్ లుక్లో ఉంది. 20 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి వచ్చేస్తుంది. మరొక ఐటమ్ చూస్తున్నామండి. ఈ ఐటమ్ కూడా డిఫరెంట్ లుక్లో ఉంది. 20.440 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే వచ్చేస్తుంది మనకు. ఈ డిజైనింగ్ కానీ కటింగ్ వర్క్ అంతా కూడా టోటల్గా డిఫరెంట్ వస్తుంది మనకు. రెగ్యులర్ ప్యాటర్న్ కంటే వెరైటీగా ఉంది. ఇది న్యూ ఐటమ్ అండి, trending latest and trendy collections ఇవన్నీ కూడాను. మీకు ఏ ఐటమ్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ప్రైస్ ఎంక్వైరీ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కి షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇస్తారండి. ఈరోజు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా చెన్నై షాపింగ్ మాల్ kukatpally బ్రాంచ్ నుంచి అయితే చూస్తున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తూ ఉంటాయండి ఎప్పటికప్పుడు. మన ఛానల్లో పెట్టే all types of gold jewellery వీడియోస్ని మిస్ కాకుండా వాచ్ చేయొచ్చు మీరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది మరొక ఐటమ్ అండి, కొంచెం బ్రాడ్ లుక్లో ఉంది. వెయిట్ వైజ్ కూడా హెవీ వెయిట్లో ఉంది. 40.360 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారు.
ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.